నమస్తే, welcome to Quick News A P.
Janasena అధినేత పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా ఘన విజయం సాధించాలని విశాఖ జిల్లా పెందుర్తి చినముషిడివాడలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు నాయకత్వం వహించగా జన సైనికులు, అభిమానులు భారీగా పాల్గొన్నారు. పట్టణ వీధుల్లో భారీ ర్యాలీతో చప్పట్లతో హరిహర వీరమల్లుకు సంపూర్ణ మద్దతు పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంచకర్ల మీడియాతో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారి సినిమాల్లో ప్రజల్లో సందేశాన్ని చేరుస్తుంది. ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత వస్తున్న మొదటి సినిమా ఇది. అందుకే అభిమానులకు ఈ సినిమా ఒక పండుగ వంటిది అని పేర్కొన్నారు.
ఎల్లుండి ఇరవై నాలుగో తారీఖు మా ప్రియతమ నేత, రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ప్రభుత్వ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ సందర్భంగా ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని ఈ ప్రజల కోసం ఎంతో పాటుపడుతున్న పవన్ కళ్యాణ్ గారు ఒక మెసేజ్ ఓరియంటెడ్గా తీస్తున్న ఆ సినిమా ప్రజల మన్నన పొందాలి అని ఈరోజు గుళ్ళో పూజలు చేయించాం. అయితే మాకు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత వస్తున్న మొదటి సినిమా కాబట్టి అభిమానులకు కానీ మాకు కానీ అందరికీ కూడా ఇది ఒక పండుగ. పవన్ కళ్యాణ్ గారు ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా ప్రజల మన్నన పొందే విధంగా ఒక పెత్తందారీ వ్యవస్థ మీద ఒక సామాన్యుడు తిరగబడితే వచ్చే రిజల్ట్ ఏంటో ఆ సినిమాలో ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమా, అది ప్రజలకు నచ్చే సినిమా, ప్రజల అవసరాలు తీర్చే సినిమా. చాలా సినిమాలు కమర్షియల్గా వచ్చి ఉండొచ్చు, చాలా హిట్ అవ్వచ్చు, చాలా ఉత్సాహపరచవచ్చు ఫ్యాన్స్ని కానీ సినీ అభిమానులు కానీ. కానీ ఈ సినిమా అనేది హరిహర వీరమల్లు అనేది ప్రజల అవసరాలకి, ప్రజలకి కావలసిన ఒక స్ఫూర్తినిచ్చే ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమా కాబట్టి దీన్ని సూపర్ డూపర్ సక్సెస్ చేయాలి అని చేస్తారని సినిమా కూడా నాకు తెలిసి బ్రహ్మాండంగా వచ్చింది. రష్ చూసిన వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇది కేవలం ధనార్జనే ధ్యేయంగా బతకకుండా ఎంతో సినీ భవిష్యత్తు ఉన్నప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రజలను కాపాడాలి, పేద ప్రజలను ఆదుకోవాలన్న ఒక సంకల్పంతో రాజకీయ రంగప్రవేశం చేసిన పవన్ కళ్యాణ్ గారు వందలాది వేలాది కోట్ల రూపాయల సంపాదన కూడా వదులుకుని రాజకీయంగా ఎంతో మంది మాట పడుతూ కూడా ప్రజల కోసం దాన్ని భరిస్తూ రాజకీయాల్లో ముందుకెళ్తున్న వైనం మనం చూసాం. ఆయన టార్గెట్ చేసి గత ప్రభుత్వం అనేక నిందలు మోపినప్పటికీ కూడా ప్రజల కోసం అన్ని భరిస్తూ ఎక్కడా నిరుత్సాహపడకుండా ఆయన ముందుకెళ్తున్న విధానం మనం చూసాం. అలాంటి వ్యక్తికి ఆ భగవాన్ భగవంతుడు ఆ అభ అభయాంజనేయ స్వామి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు మరింత ఉన్నతమైన నాణ్యమైన జీవితాన్ని ప్రసాదించాలి అని చెప్పి ఆయన తలపెట్టిన కార్యం చిత్తశుద్ధితో చాలా మంచి మనసున్న వ్యక్తిగా అన్ని ఆయన తలపెట్టిన కార్యాలు నెరవేరాలని, ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేరే విధంగా వారు పనిచేయాలని, దానికి భగవంతుడి ఆశీస్సులు ఆయనకు ఉండాలని చెప్పి కోరుకుంటూ మళ్ళీ రేపు కూడా ఈరోజు గుళ్ళలో పూజలు చేశాం. రేపొద్దున కూడా అన్ని మండలాల్లో ఫ్యాన్స్ బైక్ ర్యాలీలు పెట్టుకున్నారు. అవి కూడా మేము దగ్గరుండి అవి కూడా సక్సెస్ చేయిస్తాం. ముందుగుండు కాల్చడం కానీ, బైక్ ర్యాలీలు కానీ, ఆ తరువాత ఇరవై నాలుగు సినిమా రిలీజ్ రోజు థియేటర్ల దగ్గర ఒక పండుగ వాతావరణంలో పాలాభిషేకాలు కానీ, అందరికీ కూడా ఉత్సాహపరిచే కార్యక్రమాలు కానీ తీసుకుని మాకు అది ఒక పండుగ, ఆ పండుగని బ్రహ్మాండంగా సక్సెస్ చేస్తామని చెప్పి మా కేడర్నందరినీ కూడా దాంట్లో పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ ఆయనకి భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.